హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ విలేజ్లో లాస్ట్ వ్లాగ్ అనమాట. ఆ కనిపిస్తున్న ఇల్లు ఉంది కదా, అది మా మామయ్య వాళ్ళ ఇల్లు అండి. అంటే మా అమ్మకి పుట్టిల్లు అనమాట. మా అమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇల్లు. సో ఇవన్నీ చూపిద్దాం అనుకున్నాను కానీ నాకు టైం కుదరలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా షూట్ చేస్తాను. ఇంక ఇది మా ఇల్లు పక్కనే ఉంటుందండి. మా పాప అయితే మేకకి ఆకులు అవన్నీ కూడా తినిపిస్తూ ఉంది. ఫుల్ టైం పాస్ అవుతుంది తనకైతే. ఇంక ఇది మా ఊరు అనమాట. ఇంక ఈ రోజుతో లాస్ట్ అనేసి మొత్తం మెమరబుల్గా ఉంటుందని ఒక వీడియో అయితే షూట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా అదే రోజు మా అమ్మ అయితే స్వీట్ చేస్తుందనమాట. అంటే బెల్లం పరమాన్నం అంటారు కదా, అది చేస్తూ ఉంది. ఆల్రెడీ స్టార్ట్ చేసేసింది. పాలు అవన్నీ పెట్టి అందులో సగ్గుబియ్యం కూడా వేసేసింది, రైస్ కూడా వేసేసుకుంది. ఇంకా స్వీట్నెస్ అయితే యాడ్ చేసుకుంటుంది అనమాట. కొంచెం బెల్లం కొంచెం పంచదార రెండు అయితే వేసి చేస్తుంది మా అమ్మ. బెల్లం అయితే ఎక్కువైపోతుంది, సో స్వీట్ అంత ఎక్కువ తినలేం కాబట్టి కొంచెం అది కొంచెం ఇదైతే వేస్తున్నాను అని అయితే చెప్పింది అనమాట. సో మా అమ్మ పద్ధతిలో స్వీట్ అయితే చాలా బాగా చేస్తుందండి. ఇంక ఈ విధంగా మా కోసం అయితే స్వీట్ చేస్తూ ఉంది. అయితే ఇంక ఇదే రోజు ఏంటంటే మామిడికాయ పచ్చడి కూడా పడుతున్నామండి, ఒక పదిహేను కాయల వరకు అనమాట. సో నాకు మాత్రమే, అంటే అందరికీ కలిపి మే మంత్లో అలా పచ్చడి పట్టాలని అనుకున్నారంట. సో నేను సడన్గా వచ్చాను కాబట్టి నాకు మాత్రమే ఒక పదిహేను మామిడికాయల వరకు పచ్చడి అయితే కల్పిస్తానని చెప్పింది. సో సింపుల్గా ఎలా పట్టుకుంటారో ఏంటి అనేది వీడియోలో అయితే చూపిస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అసలు Mango pickle పట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా పట్టేసుకోవచ్చు అనమాట. అలా కొలతలు అయితే చెప్తాను మీకు, ఏదేది ఎంతెంత తీసుకోవాలి, అసలు మామిడికాయ పచ్చళ్ళలో ఏమేమి వేసుకుంటారు అనేది కూడా క్లియర్గా చూపిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంక ఇక్కడ పరమాన్నం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో మేమందరం కొంచెం కొంచెం తినేసాము. తిన్న తర్వాత మామిడికాయలు అయితే తీసుకొచ్చారనమాట. సో యాక్చువల్గా మా ఇంట్లోనే పెద్ద చెట్టు ఉండేది, ఆ చెట్టు అయితే నరకడం జరిగిందనమాట. ఎందుకంటే ఎండ అసలు రావట్లేదండి, బట్టలు ఏవి కూడా సరిగ్గా ఆరట్లేదు, మొత్తం నీడగానే ఉంటుందని చెట్టు అయితే తీసేశారు. అదే కాకుండా ఇంటి దగ్గర మామిడికాయ చెట్టు ఉండడం అంత మంచిది కాదన్నారు, అందుకని ఆ చెట్టు అయితే నరికేశారంట. సో రెండు చెట్లు ఉండేవండి, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి, రెండు కూడా తీసేశారు. ఫస్ట్ అయితే పదిహేను కాయలకి ఇలా వాటర్లో వేసేసుకుని బాగా కడిగేసి తర్వాత తుడిచేసుకొని ఇలా ఒక బేసన్లో అయితే వేసేసుకుంటున్నాము. సో ఈ పచ్చళ్ళ ప్రాసెస్లో ఏంటంటే వాటర్ అనేది అసలు తగలకూడదని చెప్తారండి, మొత్తం పొడి పొడిగానే ఉండాలి. సో అందుకని నేను మామిడికాయలన్నీ కూడా మంచిగా కడిగేసి క్లాత్ తోటి నీట్గా తుడిచేసి ఇలా బేసన్లో అయితే వేసేసుకుంటున్నాను, ఒక పదిహేను కాయల వరకే. ఆ తర్వాత ఏంటంటే మొత్తం పైన తొక్కంతా కూడా పీల్ చేసేసుకోవాలి. సో తొక్కతో పట్టే పచ్చడి వేరుగా ఉంటుంది, తొక్క తీసి పట్టే పచ్చడి వేరుగా ఉంటుందన్నమాట. సో నేను ఇవాళ ఏంటంటే తొక్క తీసిన పచ్చడి అయితే మీకు చూపించబోతున్నాను. దీన్ని మాగాయ పచ్చడి అని అయితే అంటారు మా సైడ్ అయితే. సో మాగాయ పచ్చడికి ఏంటంటే పొడుగు పొడుగ్గా మ్యాంగో పికిల్స్ కట్ చేసుకుంటారనమాట. ఇలా తొక్క తీసేసిన తర్వాత అదంతా కూడా క్లియర్గా చూపిస్తాను మీకు. ఇంకా ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. సో లాస్ట్ వన్ వీక్ నుంచి నా వీడియోస్ అయితే సరిగ్గా రీచ్ అవ్వట్లేదు అనమాట. నేను విలేజ్కి వచ్చి వీడియోలు అయితే పెడుతున్నాను కానీ సరిగ్గా చూడట్లేదు. సో అందుకని నాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యి నేను వీడియోలు కూడా ఏమి సరిగ్గా షూట్ చేయలేదు. ఇంకా లాస్ట్ లాగా అన్నట్టుగా మామిడికాయ పచ్చడి అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుందనేసి ఇది ఒకటి బాగా షూట్ చేశాను అనమాట.
సో ఇంకా సాటర్డే రోజు అయితే మేము బయలుదేరి హైదరాబాద్ కూడా రావడం జరిగిందండి. సండే మార్నింగ్ అయితే దిగామన్నమాట. ప్రజెంట్ హైదరాబాద్లోనే ఉన్నాను. అయితే విలేజ్లో షూట్ చేసింది ఇది ఒకటి ఉండిపోయింది అనమాట వ్లాగు. ఇది కూడా పెట్టేస్తే మనకి క్లియర్ అయిపోతుంది కదా అనేసి ఇది కూడా మీ అందరితో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మ్యాంగోస్ అన్నీ కూడా చక్కగా పీల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్ అయితే. ఆ తర్వాత వీటిని పొడుగు పొడుగ్గా ముక్కల్లాగా అయితే చీరుకోవాలండి. సో ఇక్కడ మా అమ్మగారు చూపిస్తున్నారు చూడండి, ఇలా అనమాట. బద్దల్లా కోసేస్తే వాటిని చిన్న చిన్న ముక్కలుగా తురిమేసుకోవాలి ఫస్ట్ అయితే. అదేంటోనండి మామిడికాయ పచ్చడి ఫస్ట్లోనే తినాలనిపిస్తుంది నాకైతే. ఆ తర్వాత అసలు దాని మీదకి పోను కూడా పోదు. అంటే ఎంత అంత తిన్నామా లేదా అన్నట్టు ఉంటుంది. ఆ స్టార్టింగ్లోనే ఆ పట్టి ప్రాసెస్ ఉంటుంది కదా, పది రోజుల్లో బాగా తినాలనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇంకా అందుకనే నేను మళ్ళీ ఎప్పటికి వస్తానో తెలీదు. అమ్మ నా దగ్గరికి వస్తానని చెప్పారనమాట, పచ్చడి కారం అవన్నీ తీసుకొని. సో ఈ వారం రోజుల్లో సడన్గా ఇవన్నీ అవ్వాలన్నా కూడా అవ్వవు కదండి. అందుకనే నేను పదిహేను కాయలతోటి పచ్చడి అయితే కల్పించేసుకుంటున్నాను. సో అన్ని అరేంజ్మెంట్స్ చూసుకొని కారం పచ్చడి తీసుకొని నా దగ్గరికి అయితే వస్తానని చెప్పారనమాట. జూన్ మంత్లో అలా అయితే వస్తానని చెప్పారు. ఇంక ఇక్కడ నేను పీల్ చేస్తూ ఉన్నాను, అమ్మ అయితే ముక్కలు కట్ చేస్తూ ఉందన్నమాట ఒక పక్క. సో పదిహేను కాయలతో పచ్చడి అంటే ఒక డబ్బాడు వచ్చిందనమాట మనకి. సో దాదాపుగా మేమైతే ఒక టూ మంత్స్ వరకు అయితే తినొచ్చు. మాది చిన్న ఫ్యామిలీ కాబట్టి. అదే పెద్ద ఫ్యామిలీ అయితే ఒక టూ త్రీ వీక్స్ అయితే ఉంటుందేమో అంతేనండి. ఇంకా అలా అనమాట. కాయ ముక్క అయితే తిని చూసాను, చాలా పుల్లగా ఉన్నాయి అనమాట. అయితే మన హైదరాబాద్లో ఇలా పచ్చడి పడదామని అనుకుంటాను కానీ మనకు ఒకే చెట్టు కాయలు అయితే దొరకవు కదండి. బయట మార్కెట్లో కొన్న నాలుగు రకాల కాయలు కలిసిపోయి ఉంటాయి. అందుకనే నాకు అక్కడ కలపబుద్ధి కాదు. ఇక్కడ మనకి విలేజ్లో అయితే ఒక చెట్టు కాయలే చక్కగా తెంపుకొని పట్టుకోవచ్చు. టేస్ట్ కూడా అన్ని కాయలు ఒకేలా ఉంటాయి కదా. ఇంక ఇక్కడ నాకైతే క్రేవింగ్ అనమాట ఇలా ఉప్పు కారం వేసుకు తినాలని. సో కొంచెం సాల్ట్ అలాగే కారం కూడా వేసేసుకొని నేనైతే తినేస్తున్నాను ఒక పక్క. నాకు చాలా ఇష్టం అలా తినడం అంటే. చాలా పుల్లగా ఉంది ఎలా తింటున్నావు అని అంటున్నారు అనమాట మా హస్బెండ్ అయినా. మా హస్బెండ్ అయితే అసలు ఒక్క ముక్క కూడా తినలేదండి, అసలు తినరు ఆయన పులుపు అయితే. ఇంకా అలా అనమాట. నేను తినలేకపోతున్నాను కానీ తినాలనిపిస్తుంది. ఇంకా కొంచెం సాల్ట్ కారం వేసేసుకొని తినేసాను అనమాట ఒక నాలుగైదు ముక్కల వరకు. మా పాప కూడా ఒక రెండు ముక్కలు అయితే తింది. అలా అనమాట. విలేజ్లో అన్నీ దొరుకుతాయి కానీ అక్కడ ఉన్న వాళ్ళు తినరండి. మనకి సిటీ నుంచి వెళ్తాం కాబట్టి అవన్నీ కూడా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటాయి. ఇంకా అలా తినేసాను నాకు కావాల్సిన కాడికైతే. ఆ తర్వాత ఒక క్లాత్ అయితే పెట్టేసి చక్కగా ఇలా సన్నగా తురిమి పెట్టేసుకున్న మామిడికాయ ముక్కల్లో పసుపు కలిపేసుకుని బాగా పట్టించాలండి ముక్కకి. అంటే వన్ డేనే ఆరబెడతారనమాట. టూ త్రీ డేస్ కూడా ఆరబెట్టుకోవచ్చు, నా దగ్గర అంత టైం లేదు. సో ఇది థర్స్డే రోజు అనమాట. సాటర్డే నైట్ మేము బయలుదేరుతున్నాం కాబట్టి ఆ రోజుకి పచ్చడి ఎత్తేసేలాగా, అంటే మళ్ళీ తిరగలిపేలాగా ఉండాలి కాబట్టి థర్స్డే రోజే మొత్తం కలపడం కూడా పూర్తయిపోవాలి. అందుకే కొంచెం త్వరగా అవి ఎండాలంటే ఇలా పసుపు వేసేసి బాగా కలిపించి ముక్కకు పట్టించాలంటండి. సో ఇలా పట్టించేసిన తర్వాత అలా ఎండలో అయితే ఆరబెట్టేసుకోవాలి. ఇదంతా కూడా అమ్మ నాకు చెప్తా ఉంది, నేర్పిస్తూ ఉంది ఒక విధంగా చెప్పాలంటే. సో మన దగ్గర టైం ఉంది, అంత కరెక్ట్గా సరిపోతుంది అనుకుంటే ఒక టూ త్రీ డేస్ మంచిగా ఎండబెట్టేసుకోవచ్చండి. ఎండుబద్దల పచ్చడి అంటారు కదా, సో అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట.
బాగా ఎండబెట్టేసుకోవాలి ఎండలో అయితే. ఇంకా నా దగ్గర అంత టైం లేదు కాబట్టి నేను వన్ డే మాత్రమే ఇలా ఆరబెట్టాను అనమాట. ఈవినింగ్ వరకు ఆరబెట్టి నైట్ అయితే కలిపేసాము. సో అదంతా కూడా ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను వీడియోలో అయితే. ఇంకా పసుపు పట్టించిన తర్వాత ముక్కలకి ఈ విధంగా ఎండలు అయితే ఆరబెట్టేస్తున్నా. అప్పటికే టైం వచ్చేసి వన్ ఓ క్లాక్ అలా అయిపోతుంది అనమాట. సో హాఫ్ డే ఎండింది అనుకోండి ఎండలో, ఇంకా అంతే, ఎంతవరకు ఎండితే అంతవరకే. ఎలాగో అంత నిల్వ ఉండేలాగైతే కాదనమాట. సో మే మంత్లో మనకి ఎలాగో పచ్చళ్ళు మళ్ళీ పడతారు, అప్పటి వరకు కొంచెం తినాలనిపించి ఈ విధంగా అయితే పట్టించుకున్నాను అనమాట. సో సింపుల్గా అసలు పచ్చడి పట్టడం రాని వాళ్ళు కూడా ఇది ఈజీగా పట్టేసుకోవచ్చండి ఇంట్లోనే. నాకు అస్సలు రాదనమాట, నేను కూడా ఇప్పుడిప్పుడు అన్నీ నేర్చుకుంటా ఉన్నాను. ఇంక ఇలా ఎండబెట్టుకున్న తర్వాత దీనిలోకి ఏంటంటే ఎండుమిరపకాయలు ఉంటే మన దగ్గర కారం అనేది దంచించుకోవచ్చండి. సో మిరపకాయలు అయితే అప్పటికప్పుడు లేవన్నమాట, అందుకని ఆనందకారం ప్యాకెట్స్ ఉంటాయి కదా అవైతే తెప్పించిందమ్మ. తర్వాత ఒక యాభై గ్రాముల మెంతులు, తర్వాత ఒక నూట యాభై గ్రాముల వెల్లుల్లిపాయలు అయితే తెప్పించిందనమాట. వెల్లుల్లిపాయలని కచ్చపచ్చగా దంచేసి మెంతులను కూడా వేయించి మిక్సీ పట్టేసింది అనమాట. వేసేసిన తర్వాత ఆ ముక్కలన్నీ కూడా మళ్ళీ బేసన్లోకి ఎత్తేసుకుని అందులో దంచుకున్న వెల్లుల్లిపాయలు మెంతిపిండి అయితే వేసేసుకున్నారు. ఆ తర్వాత ఆయిల్ ప్యాకెట్ ఒకటి కంప్లీట్గా వేసేసారనమాట. తర్వాత ఏంటంటే ఆనందకారం ప్యాకెట్ అయితే కట్ చింపేసి ఇలా ఒక ఫుల్ అండి దాంతో కొలత అనమాట. ఫుల్గా ఒక తవ్వ అయితే తీసుకున్నారు. సో ఒక తవ్వ సరిపోయింది అనమాట, అలా కరెక్ట్గా సరిపోయింది. సో కొలతలు ఇవన్నీ కూడా అమ్మ దగ్గర చూస్తూ ఉన్నాను నేను, పదిహేను కాయలకి ఏమేమి ఎంతెంత వేస్తుంది అన్నట్టుగా. ఇలా ఫుల్గా ఒక తవ్వ అయితే తీసుకున్నారు. సో దాన్ని తవ్వ అంటామండి మా సైడ్ అయితే. ఇంకా అలా మొత్తం వేసేసిన తర్వాత దాంతో ఒక హాఫ్ తవ్వ ఉప్పు కూడా తీసుకున్నారనమాట, I mean salt అనమాట. సో సాల్ట్ ఎండలో ఆరబెట్టి తీసుకోవడం చాలా మంచిదండి. సో టైం లేక నేను అప్పటికప్పుడైతే కల్పించేసుకున్నాను కాబట్టి మా అమ్మ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేస్తుంది. సాల్ట్ ఇదంతా కూడా ఎండలో ఆరబెట్టి తీసుకోవాలి. ఇంట్లో ప్రజెంట్ వాడే సాల్ట్ ఉంటుంది కదా, సో అదే హాఫ్ తవ్వ అయితే తీసుకున్నారనమాట. సో ఫుల్ కప్ ఏమో కారం తీసుకున్నారు, హాఫ్ ఏమో సాల్ట్ తీసుకుంటున్నారు. ఇంకా అంతేనండి, ఆయిల్ వేసుకుంటూ ఆ ఉప్పు కారం మెంతులు వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా పచ్చళ్ళలో బాగా కలిసేలాగా చేతితోటి బాగా కలిపేసుకోవాలి. సో అసలు ఏమాత్రం కూడా తడి తగలకూడదనమాట. నేను కూడా చాలా పెద్ద ప్రాసెస్ ఏమో అనుకునేదాన్నండి, పచ్చళ్ళు కారాలు అంటే చాలా సింపుల్గానే ఉన్నాయి. కాకపోతే మనం ఎన్ని రోజులు చూడక ఇది చాలా కష్టమైన పనేమో అని అనుకుంటా ఉన్నాను నేనైతే. కానీ ఈజీగానే ఉందన్నమాట, ఇంట్లో నేను కూడా చేసేసుకోవచ్చు. కాకపోతే మనకి ఒకే చెట్టుకాయలు అయితే దొరకవు అనమాట మార్కెట్లో. సో అన్ని రకాల చెట్ల కాయలు అమ్ముతూ ఉంటారు కదండి కలిపేసి. సో అదే చెట్టుకాయ అదో చెట్టుకాయ వస్తూ ఉంటుంది, అదొకటి చూసుకోవాలి. ఆ తర్వాత ఇలా ఆయిల్ వేసేసుకుంటూ బాగా కలిపేశారండి మా అమ్మ అయితే. సో కొంచెం సాల్ట్ అదంతా కూడా చెక్ చేసుకోవచ్చు ఇప్పుడే. సో ఇప్పుడు తెలియదు అనుకుంటే మళ్ళీ మూడో రోజు ఎత్తుతారు కదండి, సో ఆ రోజైనా మనం చెక్ చేసుకోవచ్చు అనమాట. పచ్చడి అయితే సూపర్గా వచ్చిందండి, టేస్ట్ చాలా బాగా నచ్చింది నాకైతే. సో సింపుల్గానే ఉంది కానీ ప్రాసెస్ ఇంత టేస్టీ ఎలా వచ్చిందని అనుకున్నాను నేనైతే, అంత టేస్టీగా ఉంది. ఇంకా అలా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ చక్కగా ముక్కకు పట్టేలాగా కలిపేస్తున్నారు ఉప్పు కారం అదంతా కూడా.
ఇప్పుడు మనం ఏ డబ్బాలో అయితే పచ్చడి పెట్టాలనుకుంటున్నామో అదే డబ్బాలో లాస్ట్లో కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకొని డబ్బా అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి కదుపుకోవాలి. ఇలా కదుపుకున్న తర్వాత మనం కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదా పచ్చడి, అదంతా కూడా ఈ డబ్బాలోకి అడ్జస్ట్ చేసేసుకోవాలి. సో ఇంతేనండి, చాలా సింపుల్ అనమాట. ఇలా డబ్బాలో మొత్తం పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మూడో రోజున తిరగ కలుపుకోవాలి అంతే. సో మూడో రోజు ఏం కాదండి, ఆయిల్ కావాలంటే ఫుల్గా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ కొంచెం తక్కువే వేయమని చెప్పాను, ఎందుకంటే జర్నీ ఉంటుంది కదా, సో ఒలికిపోతుంది, మళ్ళీ బ్యాగ్లో అవన్నీ కూడా ఖరాబ్ అయిపోతాయి అనేసి నేను వద్దన్నాను అనమాట. ఆయిల్ ఇక్కడికి వచ్చిన తర్వాత వేసుకుంటానని అయితే చెప్పాను. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే మొత్తం ఇలా ఎత్తేసి డబ్బాలు అడ్జస్ట్ చేసుకుంటుంది అమ్మ అయితే. ఇలా మొత్తం పెట్టేసి మూత పెట్టేసి మూడు రోజుల తర్వాత, అంటే ఇది థర్స్డే రోజు నైట్ కలిపెట్టారు కదా, ఫ్రైడే రోజు అంతా కూడా వదిలేశారు. సాటర్డే కూడా మొత్తం వదిలేసి ఈవినింగ్ టైంలో అయితే కలిపారనమాట. సో అలా ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకా డబ్బానైతే పక్కన పెట్టేసుకోవడమే. ఇంక ఇది వచ్చేసి సాటర్డే రోజు అండి. సో మూడో రోజు అనమాట. మధ్యాహ్నం టైంలో అయితే తిరగలుపుతున్నారు పచ్చడి వచ్చేసి. సో కొంచెం మగ్గిందనమాట, I mean ఊరింది ముక్క అయితే కొంచెం మెత్తగా అయిందనమాట. అప్పుడు ఉన్నంత స్టిఫ్నెస్ అయితే లేదు. అదంతా కూడా బేసన్లోకి వేసేసుకుంటున్నారు. వేసేసుకొని ఇందులో కొంచెం కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు. ఉప్పు కూడా ఇప్పుడే చెక్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. లాస్ట్లో నేను అదే బేసిన్లో రైస్ వేసుకుని తినేసాను అనమాట. కానీ అదంతా వీడియోలో అయితే షూట్ చేయలేదు. ఇంకా ఆ టైంలో ఏంటంటే మా వారు పడుకున్నారు, ఆయనకు కొంచెం హెల్త్ అప్సెట్ అయిపోయింది అక్కడికి వెళ్ళిన తర్వాత. సో క్లైమేట్ ఎఫెక్ట్ ఏమో తెలియదు కానీ హెల్త్ అప్సెట్ అయిపోయి ఫుల్ వామిటింగ్స్ అనమాట. ఆయన అయితే పడుకునే ఉన్నారు. ఇంకా నేనే కలుపుకొని తిన్నాను అనమాట. వీడియో అదంతా కూడా షూట్ చేయలేదు. ఇలా పచ్చడి అంతా కలిపేసిన తర్వాత డబ్బాలోకి అయితే ఎత్తేసారు. ఎత్తిన తర్వాత కొంచెం లాస్ట్లో ఉంచుకుని అందులోనే రైస్ వేసుకుని తినేసాను. చాలా టేస్టీగా ఉంది అసలు పచ్చడి అయితే. నాకేంటో ఈ స్టార్టింగ్లోనే తినాలనిపిస్తుందండి బాగా. పచ్చడి పాతబడే కొద్దీ ఇంకా దాని మీదకి పోదనమాట. కొత్తలోనే కొంచెం బాగా తినాలని అయితే అనిపిస్తూ ఉంటుంది. బాగా కలిపేసిన తర్వాత ఉప్పు కూడా చెక్ చేశారు అమ్మ అయితే. సో కొంచెం సాల్ట్ కలిపారనమాట. ఇంకా కలిపేసి మళ్ళీ డబ్బాలోకి అయితే ఎత్తేస్తున్నారండి. సో నూనె అయితే నేను ఎక్కువ వేయొద్దని చెప్పాను, జర్నీ ఉంది కాబట్టి వెళ్ళిన తర్వాత నేను కలుపుకుంటానని అయితే చెప్పాను అనమాట. లేదంటే నూనె తేలే వరకు కూడా మంచిగా పోసుకోవచ్చు. ఇంకా నా గురించి ఆయిల్ అయితే తక్కువ వేశారనమాట. ఇంకా అలా మొత్తం డబ్బాలోకి అయితే ఎత్తేసి కొంచెం బేసన్లో అయితే వదిలిచ్చేసారు. అది నేను రైస్ కలుపుకొని మంచిగా తినేసాను అనమాట. పచ్చడి అయితే సూపర్గా వచ్చింది. సో చూసారు కదండి, సింపుల్గా పచ్చడి పట్టడం అయితే. అసలు పచ్చడి పట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా కలిపేసుకోవచ్చు అనమాట ఇంట్లోనే. ఇంకా అదే రోజు నైట్ చర్చ్కి అయితే వెళ్ళాము. సో శ్రమల కాలం కాబట్టి ప్రేయర్ జరుగుతూ ఉంది. అది కాకుండా ఈరోజు మా మామయ్య వాళ్ళ అబ్బాయి వాళ్ళ కొడుకుది బర్త్డే అనమాట. అంటే మా అమ్మ ఉంది కదండి, వాళ్ళ అన్నయ్య వాళ్ళ కొడుకు.
సో ఆయనే అనమాట. సో బర్త్డే ఉంది, ఇంకా అందుకనేసి ఫ్యామిలీ అంతా చర్చ్కి అయితే వెళ్ళామన్నమాట. ఇది మా చర్చ్ అండి. సో నా చిన్నప్పుడు ఇక్కడ పాత చర్చ్ ఉంది. నా పెళ్ళి టైంలోనే కొత్త చర్చ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఇదంతా కంప్లీట్ అయిపోయింది. చర్చ్ అయితే చాలా బాగుంది, ఇప్పుడు పెద్దగా ఉందన్నమాట. చాలా డేస్ తర్వాత నేను కూడా వచ్చాను, బాగా అనిపించింది ఫ్యామిలీతో ఇలా చర్చ్కి వెళ్ళటం అయితే. ఇంకా బర్త్డే అయితే జరుగుతుందన్నమాట. కేక్ కటింగ్ అదంతా పాస్టర్ గారి సమక్షంలోనే జరిగింది. ఇంకా అలా అనమాట. మామూలుగా ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు ప్రేయర్ అయితే. అయితే శ్రమల కాలం ప్రార్థనలు కాబట్టి చాలా మట్టుకి చర్చ్లోనే పెట్టించేస్తున్నారంట అందరూ కూడా. సో మళ్ళీ ఇంట్లో సెటప్ అదంతా అరేంజ్ చేసుకోవడం ఎందుకు అని అనుకుంటున్నారేమో, నాకైతే తెలియదు. నాకైతే ఇంట్లో పెట్టుకుంటేనే ఇష్టము. సో మన ఇంట్లో ప్రేయర్ అంటే అదొక బాగుంటుంది కదండి ఫీల్ అనేది చాలా. సో నేను కూడా అన్న ఇంట్లో పెట్టిస్తే బాగుంటుంది కదా అని అంటే, ఇంకా మా మామయ్య టైం లేదు కదా అనేసి ఇంకా చర్చ్లోనే ఇలా చేపించేశారనమాట బర్త్డే అయితే. సో అలా అనమాట. బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయింది. సాటర్డే రోజు అండి ఇదంతా కూడా. సో ఇదండి విలేజ్లో లాస్ట్ వ్లాగ్. మీకు కనుక నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye, take care.